నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని శ్రీ మారుతి మందిరంలో కార్తీక మాసం చివరి రోజు సందర్భంగా ప్రత్యేక పూజలు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ పూజలు ఆలయ ప్రధాన అర్చకులు ప్రవీణ్ మహారాజ్ ఆధ్వర్యంలో ఉదయం నుండి ప్రారంభమై భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పూజలు, అర్చనలు, మంగళహారతులు నిర్వహించబడిన తర్వాత ఆలయంలో వడ్ల నర్సింహులు, బొదుగుల శ్రీనివాసులు పాల్గొని అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి అన్న వసతులు అందజేసి భక్తులకు ఆత్మీయంగా సేవ చేశారు. అదేవిధంగా శ్రీనివాస్ కుమారుడు శశాంక్ జన్మదినం సందర్భంగా ఆలయం ముందు ఉండే యాచకులకు ఉన్ని దుస్తులు పంపిణీ చేయడం జరిగింది.
కార్తీక మాసం యొక్క మరి సమాప్తి జరగడేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాము. ఈరోజు మరి అమావాస్య 10:30కు రావడం జరిగింది. మరి రేపు కూడా 10:30 వరకు ఉంటుంది. కాకపోతే ఈరోజు చివరి శనివారం సందర్భాన మన దేవాదాయ ధర్మాదాయ శ్రీ బోధన్ మారుతి మందిరంలో ఈరోజు ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఆ తర్వాత స్వామివారికి తామ్రపత్ర పూజ, ఆ తర్వాత మధ్యాహ్నము అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇక్కడ ఈ అన్నదాన కార్యక్రమంలో దాతగా శ్రీనివాస్ ఎల్ఐసి వారు, తర్వాత నర్సింహులు అని చెప్పేసి భక్తులు, వారిద్దరు కలిసి ఈరోజు అన్నదానం చేస్తున్నారు. ఎందుకంటే ఈ అన్నదాన సందర్భాన ఈ కార్తీక మాసంలో వనభోజనం అనేటువంటిది చాలా ప్రత్యేకత ఉంటుంది. అది ఉసిరి చెట్టు కింద నారాయణుడి స్వరూపం కాబట్టి ఈరోజు కాకపోతే ఈ మాసంలో ఎప్పుడైనా కూడా భోజనం చేయడం చాలా విశేషం. కాకపోతే మాకు ఈరోజు సమయం దొరికింది. మరి ఈరోజు భక్తులు కూడా వచ్చారు కనుక ఈరోజు కూడా వనభోజనం లాగా ఆ వృక్షం కింద భోజనం ఏర్పాటు చేశాము. కనుక భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి కృపా కటాక్షాలు కలగాలని మీ అందరికీ కోరుతున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.